క్రీస్తు నామమున మీకు అందరికి కూడా వందనములు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, బీఓయుఐలో ఉన్నటువంటి ఈ సంతోష్ కుమార్ గారు, ఆయన ఆరోగ్యం బాగలేదు, ఆయన హార్ట్లో ఒక హోల్ ఉంది, దానికి ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి వైద్యులు తెలిపారు. అందుకు గాను ఒక ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందన్నారు. మళ్ళీ ఆపరేషన్ చేసే టైంలో ఒక పది బ్లడ్ బ్లడ్ ప్యాకెట్లు కావాలని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియాలో తెలియపరిచారు. దీని అంతటి కొరకు మనము మన సంఘం నుంచి ఆయన కొరకు ప్రార్థన చేద్దాము. దేవుడు ఆయన్ను ముట్టులాగున, స్వస్థపరచులాగున, ఆరోగ్యం ఇచ్చులాగున, మళ్ళీ యథావిధిగా తన సేవలో ఆయన కొనసాగులాగున మనమందరం కూడా కలిసి ఆయన కొరకు ప్రార్థన చేద్దాము. దేవుని వాక్యం ప్రకారంగానే ఈ ప్రార్థన మేము చేస్తున్నాం. తలలోంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవం కలిగినటువంటి దేవా, జీవాధిపతి, ఈ సమయంలో తండ్రి నీకు ప్రార్థిస్తున్నాము. సేవకులుగా ఉన్నటువంటి ఈ సంతోష్ కుమార్ గారు గురించి ప్రార్థిస్తున్నాం. ఆయనను మీరు ముట్టండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఆయన ఆపరేషన్లో మీరు తోడుగా ఉండి జీవాన్ని ప్రసాదించండి. మళ్ళీ యథావిధిగా తండ్రి తొందరగా కోలుకొని నీ సేవలో వాడబడడానికి ఆయనను ఉపయోగించుకోండి. ఆయన ద్వారా మీరు మహిమ పొందుకోండి. ఆయనలో ప్రభువ ఉన్నటువంటి ప్రతి బలహీనత తొలగిపోయి మీ ఆత్మతో బలపరచండి. ఇంతవరకు మీరు నడిపించారు, కాపాడారు. ఇక మీదట కూడా మీ హస్తాలకు సమర్పిస్తున్నాం. మీరు నడిపించండి, కాపాడండి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి. యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి, ఆమేన్. God bless you.